ఆంజనేయమతి పాటలాలనం కాంజనాద్రిగమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం మారుతిం నమత రాక్షసాంతకం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నిన్నటి రోజున కార్తీక పురాణం వశిష్ఠ మహర్షికి జనక మహారాజుకి జరుగుతున్న సంవాదంలో, అత్రి మహర్షికి అగస్త్య మహర్షికి జరుగుతున్నటువంటి సంవాదంలో భక్తాంబరీషుడి యొక్క వృత్తాంతం 4 అధ్యాయాలుగా జరుగుతుంది. నిన్నటి రోజున మొదటి అధ్యాయం జరిగింది. అధ్యాయంలో ఏకాదశి వ్రతం గురించి సమస్త భూమండలాన్ని పరిపాలన చేసే చక్రవర్తి అయినటువంటి అంబరీషుడు ఏకాదశి వ్రతం చేయడం నిష్ట కలిగి వ్రతాన్ని చేస్తూ ఉండగా ద్వాదశి గడియల్లో బ్రాహ్మణ భోజనానికి అతిథులనందరినీ ఆహ్వానించి వారికి భోజనం పెట్టే సమయం రోజున అనుకోకుండా దూర్వాస మహర్షులకు రావడం, వారిని అతిథిగా స్వీకరించడం. అనుకోకుండా వచ్చేవాళ్ళే అతిథి ఏమండి, మనం అందరినీ పిలిస్తే వచ్చిన వాళ్ళు కాదు అతిథి. అనుకోకుండా ఎవరైతే వస్తారో ఆయనే అతిథిట. అనుకోకుండా వచ్చేట దూర్వాస మహర్షి. ఆయన్ని ఏమండి, వేళ మా ఇంట్లో ద్వాదశి వ్రతం చేసాం, పూర్తయ్యింది, భోజనం పెడదాం అనుకుంటున్నాం, మీరు మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలన్నారు. వెంటనే అలాగే అన్నారు. నదీ స్నానానికి వెళ్ళినటువంటి దూర్వాస మహర్షి ఎంతసేపటికి రావట్లేదు. ఒక్కొక్కసారి భక్తుణ్ణి ఎప్పుడు కూడా సంకటంలో పడేస్తుంది భక్తి అనేది.
ఒక పక్కన భగవంతుడు, ఒక పక్కన భక్తి, ఒక పక్కన భక్తులు ఉండిపోతారు. అలాగా ఈ కథలో ఆవేళ ద్వాదశి గడియలు ముందుగా వెళ్ళిపోతున్నాయట భోజన సమయానికి. పిలిచినటువంటి అతిథి ఇంకా భోజన సమయానికి రావట్లేదు. ఏం చెయ్యాలో పాలుపోక అక్కడున్న మంత్రుల్ని పండితుల్ని వీళ్ళందరినీ పిలిచి అడిగాట, ఏమిటి వచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టకుండా తిన్నానా, అది దోషం, ఇప్పటిదాకా చేసినటువంటి పుణ్య ఫలితం అంతా కూడా నశించిపోతుంది. దూర్వాస మహర్షి మహాకోపం కలిగినటువంటి స్వభావం కలిగినటువంటి ఆయన శపించాడా, ఆ శాపానికి కూడా కట్టుబడి ఉండాలి. అలా అని చెప్పి వ్రతాన్ని ఆచరించానా, వ్రతభంగం చేశానా, ఇప్పటిదాకా చేసినటువంటి వ్రతమంతా కూడా నిష్ఫలమైపోతుంది. ఏం చెయ్యాలని చెప్పి వాళ్ళందరినీ అడిగారట. వాళ్ళందరూ తలొకళ్ళు తలొక రకంగా సమాధానం చెప్పారు. ఏమిటా సమాధానం అంటే, మనలో ఉన్నటువంటి అగ్ని స్వరూపంగా ఉన్నటువంటి అగ్నిదేవుడికి జఠరాగ్ని స్వరూపంలో ఉన్నటువంటి అగ్నికి ఆహారం అందించడం గృహస్థుడి యొక్క ధర్మం అయ్యా, అంచేత ఆయనకు ఉదకంతో ఆహారంతో ఆయన సంతృప్తిపరచాలి అని చెప్పారట ఒకళ్ళు. ఒకళ్ళన్నట్ట అతిథిని గౌరవించాలన్నట్టు ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు అన్నట్ట వ్రతం చాలా విలువైంది, దాన్ని విడిచిపెట్టకూడదు అన్నట్ట. ఇలా ముగ్గురు కూడా అందరూ కూడా వచ్చి సందిగ్ధావస్థలో పడేశారు. పడేస్తే వాళ్ళందరూ నిన్నటి రోజున ఆ విద్యాయం అంతవరకు పూర్తయింది. ఈ రోజున వాళ్ళు నిర్ణయం అన్నది ఈ పూర్వజన్మలో చేసినటువంటి కించిత్ భగవదాపరాధం వల్ల నీకు ఇటువంటి కష్టం వచ్చిందయ్యా, నిర్ణయం అన్నది నీ స్వతంత్ర నిర్ణయం, నిర్ణయాన్ని బట్టి నువ్వు ఆలోచించు అని చెప్పి నిర్ణయం ఈయనకే వదిలేశారు. కానీ ఈవేళ చిన్న చిన్న విషయాల్లో ఏంటంటే మంగళహారతులకి డబ్బులు ఇమ్మని చెప్పి ఎవరు చెప్పక్కర్లేదు, బ్రాహ్మణులు డబ్బులు ఇచ్చేయడం మాత్రం చెయ్యి వెనక్కి లాగు, ముందుకు వెళ్ళదు. వేళ పొద్దున్న ఎవరో నాకు మహానుభావుడు చెప్పాడు, ఇస్కాన్ ఆయన పేరు ప్రణవానంద ప్రభుజీ అని చెప్పి మా స్టేటస్లో కూడా పెట్టడం జరిగింది. దేవాలయాలకి వెళ్ళినప్పుడు అర్చకులు పళ్ళెంలో వేసే డబ్బుల్ని మాత్రమే చూస్తారు, వాళ్ళు డబ్బులు ఎక్కించిన వాళ్ళని బాగా ఆదరిస్తున్నారు, అందుకే భక్తులందరూ గుళ్ళోకి రావడం మానేశారు అని చెప్పి నాస్తికవాదంతో కూడినటువంటి ఒక వ్యక్తి ప్రశ్నిస్తున్నాడు. ఆ ప్రభుజీ చెప్పిన సమాధానం చాలా బాగుంది, నాకు ఎంతో ఆనందం కలిగింది. మనం రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తాం, దానికి ఇంత ధర నిర్ణయం చేస్తారు వాళ్ళు, ఆ ధర తగ్గించమని చెప్పి మనం వెళ్ళి అడుగుతామా? అడగం. ఎంత ధర అన్నా అక్కడికి వెళ్ళి మనం భోజనం చేస్తాం. అయిపోయిన తర్వాత అక్కడ చేసినటువంటి సేవకి వాడికి టిప్పు కూడా ఇస్తాం. ఇచ్చేటప్పుడు మనం ఇవ్వడమే కాదు, పక్కన ఉన్న వాళ్ళ చేత కూడా ఇప్పిస్తాం. ఉదయం నుంచి సాయంత్రం వరకు భగవంతుడి యందు మనస్సు లగ్నం చేసి భగవంతుడి గురించి పరితపిస్తూ జీవించే అర్చకుడు, దేవుడే దైవంగా నమ్మించి జీవించేటువంటి అర్చకుడికి డబ్బులు ఇవ్వడానికి మాత్రం మనకి చేతులు రావు. ఇలాంటి వాటికి గొప్పలకి ఎంత డబ్బు అయినా ఖర్చు పెడతాం. ఈ భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి, అర్చకుడి దగ్గరికి వచ్చేసరికి లెక్కలు వస్తాయా మీకు అని. అలాగా ఇక్కడ ఈ వృత్తాంతంలో అందరూ సమస్య గురించి చెప్పాక నిర్ణయం మాత్రం యజమాని కర్తృత్వం ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకే వదిలేశారు. అందుకేనా దానం స్వశక్తిత అన్నాడు. దానం చేసేటప్పుడు నీ శక్తిని అనుసరించి దానం చేయాలట. పక్కవాడు 10 రూపాయలు ఇచ్చాడు కదా, మనం కూడా 10 రూపాయలు ఇస్తే నీ శక్తిని అనుసరించి మనం ఇవ్వాలి. మనకి ఎంత స్థానం ఉందో, మనం ఎంతవరకు ఇవ్వగలుగుతామో దాన్ని బట్టి మనం చేయమని చెప్తుంది దానం. డబ్బున్నవాడు ఒకలాగా చేసి డబ్బు లేనివాడు ఒకలాగా చేస్తే భగవంతుడు రక్షించట. ఈవేళ ఇదే పరిస్థితి మనలో చాలా మందిలో ఉంది. ఆడంబరంగా చేసే పూజలు చాలా గొప్పగా జరుగుతున్నాయి, మనం కూడా అలా చెయ్యాలని చెప్పి పరితపిస్తాం. భగవంతుడు దాన్ని హర్షించడండి. నీ శక్తితో భక్తితో పత్రం పుష్పం ఇదే చెప్తాడండి భగవంతుడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. పత్రమైన పుష్పమైన ఫలమైన భక్తితో సమర్పిస్తే వాటిని స్వీకరిస్తానని అదే శ్రీకృష్ణ భగవద్గీతలో చెప్తాడు. మనం చేసే పూజలన్నీ ఏమవుతున్నాయంటే ఆడంబరమైన పూజలు. తిరుపతి దగ్గరికి వెళ్తున్నాం అనుకో, ఏమీ లేని వాడు తిరుపతి వెళ్తాడు, వాడికి దివ్య దర్శనం జరుగుతుంది. డబ్బున్నవాడు వెళతాడు, వాడికి దివ్య దర్శనం జరుగుతుంది. కానీ భక్తితో చూసేవాడికి ఆ విగ్రహంలో ఉన్నటువంటి దైవత్వాన్ని చూడగలిగే స్థితికి వెళ్తాడు. స్వామి నవ్వుతున్నారండి ఈవేళ, స్వామి ప్రసన్నంగా ఉన్నారండి, స్వామి ఈవేళ నాతో మాట్లాడుతున్నట్టుగా ఉన్నారండి అనే భావన విగ్రహంలో మనకు కలుగుతుంది అంటే మనలో ఉన్నటువంటి భక్తి భావన. అలాగా వాళ్ళందరూ అన్నట్ట కర్తృత్వం నీ నిర్ణయం నీదయ్యా అన్నారు. ఇప్పుడు ఆయన ఎంతైనా బుద్ధి వివేచనాన్ని కలిగిస్తుంది, మంచి వివేకాన్ని కలిగిస్తుంది. ఒక సమస్యకి పరిష్కారం లేనటువంటి సమస్య ఉంది, ఆ సమస్యకి ఆలోచన చేయగలిగే స్థితికి పరిష్కారం మన బుద్ధికి ప్రచోదనం అవ్వాలి. ఆయన అన్నట్ట అతిథి వచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టకుండా ఎంగిలి పడ్డం అనేది దోషమే, కానీ నేను భోజనం చేయను, జలాహారం మాత్రం స్వీకరిస్తాను. జలాహారం స్వీకరిస్తే వ్రతానికి భంగం కలిగించకుండా వ్రతాన్ని పూర్తి చేసిన వాడిని అవుతాను. ఆయన వచ్చిన తర్వాత అతిథికి భోజనం పెట్టిన తర్వాత నేను భోజనం చేస్తాను. ఓ పండితులారా, నా అభిప్రాయం ఇదని చెప్పి వాళ్ళందరూ చూస్తుండగా దోరదగడిలు వెళ్ళిపోతున్న సమయంలో జలపానం చేశారు. ఈ లోపల దూర్వాస మహర్షి వచ్చాట. వస్తూనే కోపంగా వచ్చాట. ఎందుకంటే కోపం ఎటువంటి వాడినైనా సరే మోహానికి గురి చేస్తుంది. క్రోరాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతిభ్రంశా బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఇది దూర్వాస మహర్షిలో కోపం రుద్రాంశ సంభూతుడైన మహాకోపం కలిగి ఉంటాడు. ఈయన కథ అయిపోయిన వెంటనే మళ్ళీ చెప్దాం. రామాయణంలో ఒక అద్భుత సన్నివేశం దూర్వాస మహర్షి గురించి.
ఎప్పుడైతే ఆయన క్రోధంతో వచ్చాడో వస్తూనే కమండలంలో ఉన్నటువంటి జలాన్ని తీసుకుని అంబరీష చక్రవర్తిని శపిస్తున్నాడు. ఏమయ్యా, నువ్వు ఉత్తమమైన వంశంలో పుట్టావు, నువ్వు మహారాజు అని చెప్పి అందరూ చెప్పుకుంటున్నారు, నువ్వు పరమభక్తాగ్రేసుడు, ఏకాదశి వ్రతం చేస్తానని చెప్పి అందరూ కూడా గొప్పగా చెప్తున్నారు. ఏమిటయ్యా ఇంటికి వచ్చినటువంటి అతిథికి భోజనం పెట్టకుండా ఎంగిలి పెడుతున్నావా అని చెప్పి ఆయన కోపంగా మాట్లాడాడు. మాట్లాడి నువ్వు చేపగా పుట్టమని, అలాగే కూర్మం తాబేలుగా పుట్టమని, జన్మ ఎత్తమని, ఒక్కొక్క జన్మ ఎత్తమని చెప్పి శాపాన్ని ఇచ్చారు. మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన ఏవైతే ఉన్నాయో సగం నరుడిగా, సగం సింహంగా, అలాగే పొట్టివాడైనటువంటి బ్రాహ్మణుడిగా, ఉగ్రస్వరూపం కలిగినటువంటి బ్రాహ్మణుడిగా, రాజ్యం ఉండి సింహాసనం లేనటువంటి మహారాజుగా, ఇలాగా అనేక శాపాలు, 10 రకాల శాపాలు ఇచ్చారు. ఇస్తూ ఉంటే పైనటువంటి శ్రీ మహావిష్ణువు చూస్తున్నారు. ఈయన హృదయంలో ఎవరున్నట్ట? శ్రీమన్నారాయణమూర్తి. ఈయన మనస్సు వైకుంఠలోకంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు యందు లగ్నమై ఉంది. ఆయన చింతన నారాయణ స్మరణలో ఉంది. ఈయన ఇచ్చినటువంటి శాపాలన్నీ బ్రాహ్మణ శాపాలు వృధా కాకూడదని ఆయన స్వీకరిస్తున్నారు. స్వీకరిస్తూ ఆయన అన్నట్ట కోపం తగ్గడం కోసం, మహర్షి మీరు ఇచ్చినటువంటి శాపాలన్నీ నేను అనుభవిస్తా అన్నట్టు. అయినా సరే కోపం తగ్గలేదు. తగ్గకపోగా ఆయన ఇంకా శపిద్దాం, ఏకాదశి వ్రతం నిష్ఫలమగ్గాక అని చెప్పి మనస్సులో సంకల్పం కలిగింత వెంటనే వైకుంఠలోకం నుంచి సుదర్శనమూర్తి దేదీప్యమైనటువంటి జ్వాలలతోటి ఆయన భూలోకానికి రావడం. షోడశాస్త్రం షోడశకరం శిరోంగారాగ్ని సన్నిభం చక్రం నరాకృతిం వందే సహస్రాదిత్య సన్నిభం. 1000 సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎంత తేజస్సు ఉంటుందో అటువంటి దేదీప్యమైన జ్వాలలతోటి వైకుంఠలోకం నుంచి భూలోకానికి సుదర్శనమూర్తి వస్తూ ఉంటే 16 ఆయుధాలు ధరించి దేవతలందరూ దేవదుందుబులు మోగించారు. పూలవర్షం కురిపించారట. ఎక్కడో దుష్ట శిక్షణ జరుగుతుందని చెప్పి అందరి దృష్టి భూమి వైపు సారించారు. పిల్లవాళ్ళందరినీ హోంవర్క్లు చేసిన తర్వాత పుస్తకాలన్నీ టేబుల్ మీద పెడతారు. పెట్టి మర్నాడు పొద్దున హోంవర్క్లన్నీ చూసి టిక్కు పెట్టిన తర్వాత ఎవరు చేయలేదో వాళ్ళందరినీ బెత్తం ఇచ్చి కొడుతూ ఉంటారు. అందరినీ లైన్లో నుంచో పెడతారు. ఎవరికి భయం ఉంటుంది? హోంవర్క్ చేయని వాడికి భయం ఉంటుంది, తర్వాత నాదే రాబాబు. అలాగా ఆ సుదర్శనమూర్తి వస్తుంటే అందరికీ అనుగ్రహంగా కనపడుతున్నాడు. కానీ ఈ దూర్వాస మహర్షికి మాత్రం తాను చేసిన తప్పేమిటో తెలిసింది.
భగవంతుడు ఎంత బ్రాహ్మణ ప్రియుడో అంత భక్త పరాధీనుడు. తను చేసిన పొరపాటు తెలిసి ఆయన ప్రాణరక్షణ కోసం పరిగెట్టాడు. పరిగెట్టేటప్పుడు ప్రాణరక్షణ అంటే చెప్తున్నాను. ప్రాణరక్షణ అంటే ఎలా ఉంటుందో చెప్తున్నాను. సాయంత్రం 6 to 8 దేవాలయంలో ఉండాలి. వేడి నీళ్ళు పోసుకుని గుళ్ళోకి పట్టుకెళ్ళాలి. తాగేసాం శుభ్రంగా, ఆరత అయిపోయిన సాయిబాబాకి. తాగిన తర్వాత దాంట్లో గెమాక్సిన్ వాసన కనపడుతుంది. ఏమిటి కనపడితే తాగిన నీళ్ళు గెమాక్సిన్ నీళ్ళు ఏమో కంగారు. గుళ్ళోంచి వెళ్ళాలంటే 8 అయితే కానీ తలుపులు వేయడానికి లేదు. ఏమిటి 2 గంటల సమయంలో ప్రాణం గిలగిలలాడిపోతుంది, తలుపు వేయడానికి లేదు గుడి తలుపులు. ప్రాణం కంటే ఎక్కువేం కాదు కదా వృత్తి. వెంటనే వైద్యుని సంప్రదించు ఫోన్ ద్వారా. ఆయన అన్నాడు, ముందు అరటిపండు తినండి, పూటకు భోజనం మానేయండి అని చెప్పి 2 టాబ్లెట్లు చెప్పి. ప్రాణభయం మీదకి వచ్చేసరికి ఎటువంటి వాడు కదా సరే తర్వాత దాని మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి. అలాగే ఈయన ప్రాణభయంతో అక్కడి నుంచి పరిగెట్టడం మొదలుపెట్టాడు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు, కైలాసంలో ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు, తర్వాత బ్రహ్మలోకంలో ఉంటే బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా దాన్ని ఉపసంహరించే శక్తి మాది లేదయ్యా, దాన్ని నిరోధించే శక్తి కూడా మా దగ్గర లేదు, వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేయమన్నారు. అది ఈవేళ వృత్తం. ఇక్కడికి కార్తీక పురాణం పూర్తయింది. దూర్వాస మహర్షి నుంచి రామాయణంలో చిన్న అధ్యాయం చాలా బాగుంటుంది. ఉత్తరాఖండలో ఉంటుంది రామాయణం.